అందరికీ నమస్కారం అండి. ఈ ఆదివారం సందర్భంగా మనం సూర్యభగవానుడి జన్మ రహస్యం గురించి పురాణాలు ఏం చెబుతున్నాయనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. ప్రత్యక్ష దైవమైన సూర్యుడు సమస్త మానవాళికి జనజీవన కల్పిస్తున్నాడు. ఆ భగవానుడి వల్ల మానవులే కాదు దేవతలు కూడా మేలు పొందుతున్నారని పురాణాలు చెబుతున్నాయి. అయితే సూర్యుడు క్రియాశక్తి ప్రవృత్తి కిరణాలతో దేవతలను, పితృదేవతలను, మనుషుల్ని తృప్తిపరుస్తూ ఉంటాడు. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుడిలో ఉన్న అమృతాన్ని స్వీకరించి దాన్నే తన అమృతంగా మార్చుకుంటాడు. ఆ అమృతాన్ని సౌమ్యులు, కామ్యులు అయిన దేవతల, పితృదేవతల ఆహారంగా గ్రహిస్తారు. మరి సూర్యభగవానుడు జన్మ రహస్యం ఏమిటని తెలుసుకుందాము. బ్రహ్మపురాణం ప్రకారం కశ్యప ప్రజాపతి అతిథి దంపతుల ముద్దుల తనయుడు సూర్యుడు. ఆ సమయానికే రాక్షసుల ఆగడాలు పెచ్చు పెరిగాయి. అసురుల ఆట కట్టించగల అపార శక్తిమంతుడైన బిడ్డగా ప్రసాదించమని అతిథి సౌరశక్తిని ప్రార్థించింది. విశ్వమంతా విస్తరించిన తేజస్సును సంక్లిప్తపరిచి ఆ తల్లి కడుపున నిక్షిప్తం చేసిందా దివ్యకాంతి. పుట్టబోయే కొడుకు కోసం వ్రతాలు ఉపవాసాలు చేస్తున్న అతిథిని చూసి కశ్యపుడు ఎగతాళి చేశాడు. బిడ్డని ఆకలితో చంపేస్తావా అని అరిచేవాడు. ఆ మాటకు తల్లి మనసు గాయపడింది. నిరసనగా తన గర్భ అండాన్ని త్యజించింది. ఆమె కడుపులో నుంచి నేల మీద పడగానే బగబగ మండిందా అండం. ఆ వేడికి సృష్టి అతలాకుతలమైంది. అతిథి కశ్యపుల ప్రార్థన తర్వాత ఆ అండం పగిలి అందులో నుంచి అందమైన పసివాడు బయటకొచ్చాడు. ఆ బాలుడే భానుడు. ఆనాడు మాఘశుద్ధ సప్తమి రథసప్తమి ఆ ముహూర్తానికి 7 గుర్రాల రథాన్ని అధిరోహించాడు. వెలుగుల దేవుడిగా బాధ్యతలు స్వీకరించాడని మత్స్యపురాణం చెబుతుంది. తల్లి కోరిక మేరకే దేవతల శత్రువులైన రాక్షసులను ఓడించినందువల్ల ఆదిత్యుడని పిలువబడినాడు. సూర్యుడు ఎరుపు వర్ణం కలవాడు. ఆయన రథమునందు ఒకే చక్రం ఉంటుంది. దీనినే సంవత్సరము అని అంటారు. ఈ రథమునందు 12 మాసములు, 6 ఋతువులు, 4 మాసములు చొప్పున 3 నాభులు ఉంటాయి. ఇదియే కాలచక్రం అని కూడా అంటారు. కాబట్టి సూర్యభగవానుడు 12 మాసములలో 12 పేర్లతో ఆరాధించబడతాడు.
విశ్వకర్మ తన నైపుణ్యమంతా గుదిగుచ్చి అగ్నిగోళం లాంటి సూర్యబింబాన్ని అరగదీసి కరగదీసి తాప తీవ్రతను తగ్గించాడు. ఆ అరుగుదలలో పుట్టిన రేణువుల నుంచి విష్ణువుకి చక్రాన్ని, శివుడికి శూలాన్ని తయారు చేసినాడని పురాణాలు చెప్తున్నాయి. భూగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడి వయసు 460 కోట్ల సంవత్సరాలు, దాదాపు సృష్టి వయసు కూడా అదే. సూర్యుడు వేల వేల నక్షత్రాల మధ్య ఒక మహానక్షత్రం. ఆ గురుత్వాకర్షణ శక్తి కారణంగానే భూమి సహా వివిధ గ్రహాలు సూర్యభ్రమణం చేస్తున్నాయి. సౌర వ్యవస్థలో 99% దినకరుడి ఆధీనంలోనే ఉంది. సూర్యుడి వ్యాసం భూమి కంటే 100 రెట్లు పెద్దది. అయితే సూర్యభగవానుడి రూపాలను 12గా, వారినే ద్వాదశాదిత్యులుగా ఆయా మాసాల్లో ఆయా రూపాలలో పూజిస్తుంటారు. వాటిలో భాగంగానే కశ్యప ప్రజాపతి కుమారుడు సూర్యుడని, వారిలో ఇక్ష్వాకుడు రాజైన కారణంగా ఇక్ష్వాక వంశంలో రాజులందరినీ సూర్యవంశం రాజులుగా అంటారని చెబుతుంటారు. ఇక సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరానికి ఆధారం సూర్యుడే. కాలమే వేద స్వరూపం అంటుంది వేదం. కాలం కంటికి కనపడదు, దైవం కూడా అంతే. కానీ కాలాన్ని ప్రామాణికమైన సూర్యుడు మనకు కనిపిస్తున్నాడు. అందుకే ఆయనను ప్రత్యక్ష దైవంలా కొలుస్తాము, ఆదినారాయుడుగా ఆరాధిస్తాము. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి స్థితి లయ కారకుడు సూర్యుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి చైతన్యమవుతుంది. మౌనం మనస్సును, స్నానం దేహాన్ని, ధ్యానం బుద్ధిని, ప్రార్థన ఆత్మను, దానం సంపదను, ఉపవాసం ఆరోగ్యాన్ని, క్షమాపణ సంబంధాలను, మంచితనం నీ పరిసరాలను శుద్ధి చేయును. అదేవిధంగా సదా దైవ చింతన అలౌకిక ఆనందం, పరమానందం, బ్రహ్మానందంలను మనకు పరం చేస్తుందని ఈ పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఆదివారం మనము సూర్యభగవాన్ని ఒక్క నమస్కారం అన్నా చేసి ఆయన కరుణ కటాక్షలను పొందుదామండి.